1980 నుంచి మొదలుపెట్టి 44 సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాం. ఈ సంవత్సరం 45వ సంవత్సరం అమ్మవారి జాతర మహోత్సవాలు ఈ నెల 13వ తేదీ నుంచి 22వ తేదీ వరకు అంగరంగ వైభవంగా ప్రాచీన సాంప్రదాయాలు, సంస్కృతులు, అలాగే అన్ని కళలకు సంబంధించినటువంటి కార్యక్రమాలతో ఈ సంవత్సరం 10 రోజుల పాటు ఉత్సవాలు నిర్వహించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. రేపు భోగి పండుగ రోజు భీమవరం మావుళ్ళమ్మవారి దేవాలయం నుంచి సారే సీరిత వారు దేవస్థానం వారు రావడం, అలాగే మన ప్రీతమ శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ గారు, అలాగే ఇతర పెద్దల చేతుల మీదుగా రేపు కలశ స్థాపన చేసి అమ్మవారి ఉత్సవాలకి శ్రీకారం చుట్టడం జరుగుతుంది. మధ్యాహ్నం 2 గంటల నుంచి అమ్మవారి ఊరేగింపు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా ఇచ్చేసి ఈ 10 రోజుల పాటు కార్యక్రమాల్ని తిలకించి అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని, అలాగే ఈ 45వ సంవత్సరం ప్రత్యేకతగా అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు ఏదైతే సనాతన ధర్మ పరిరక్షణ కోసం మేము ఈ 45 సంవత్సరాలుగా కృషి చేస్తున్నాం. అందులో భాగంగానే మన tadepalligudem పట్టణంలో ప్రైవేటు వ్యక్తులు ఎంతోమంది దాతలు అనేక దేవాలయాలు నిర్మాణం చేసి ఆ దేవాలయాల వద్ద అన్నదాన కార్యక్రమాలని ఎంతో చక్కగా ప్రతి వారం కూడా నిర్విఘ్నంగా జరుపుతూ భక్తులకి విశేష సేవలు అందిస్తున్నటువంటి ఈ దేవాలయ కమిటీ వాళ్ళందరినీ కూడా ఒకరోజు పిలిచి వారందరికీ కూడా మా మహంకాళమ్మవారి ఆలయ కమిటీ తరపున వారు చేస్తున్నటువంటి ఈ ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలను గుర్తింపుగా వారికి మన కేంద్ర మంత్రివర్యులు శ్రీనివాసవర్మ గారి చేతుల మీదుగా వారందరినీ సత్కరించాలనేటటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని కూడా నిర్ణయం తీసుకున్నాం. 22వ తేదీ ఆఖరి రోజున సుమారు 25,000 మందికి అన్న సమారాధన చేయాలని నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. ప్రతిరోజు కూడా జరిగేటటువంటి సాంస్కృతిక కార్యక్రమాలకు ఈ పట్టణంలో కానీ శాసనసభ్యులు కానీ, మాజీ శాసనసభ్యులు కానీ, మున్సిపల్ చైర్మన్లు కానీ, అలాగే అందరినీ కూడా ఈ ఈ ఉత్సవ కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ చేసి వారందరి చేతుల మీదుగా రోజుకి ఒక్కొక్క విశిష్ట అతిథిని పిలిచి వారి వారి చేతుల మీదుగా అలా కళాకారులందరికీ కూడా సన్మానించాలని కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రజల్లోకి తీసుకెళ్లి మహంకాళమ్మవారి ఆలయం వద్ద ఏం జరుగుతుందనేది రాష్ట్ర వ్యాప్తంగా తెలియపరిచినటువంటి మీడియా మిత్రులకి ముందుగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుచేతనంటే కార్యక్రమాలు చేయడం ఒక ఎత్తు అయితే దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లవలసిన బాధ్యత మీ మీద ఉంది కాబట్టి మీరందరూ కూడా సహకరించి ఇంతకాలం ఈ అమ్మవారి ఉత్సవాలు నిర్వహించడంలో మా వంతు అయితే దాన్ని ప్రజల్లోకి ఈ సందులో ఉన్నటువంటి ఈ ఆలయం దగ్గర జరిగే ఈ గొప్ప కార్యక్రమాలన్నీ రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా ఇవాళ ఈ టెక్నాలజీ పెరిగిన తర్వాత దేశ విదేశాల్లో ఉన్నటువంటి అందరు మిత్రులు కూడా చూసే విధంగా మీరు సహకరిస్తున్నందుకు మరొకసారి మా NAVODAYA FRIENDS UNION మిత్రులు, NAVODAYA FRIENDS UNION సభ్యులు అందరూ కూడా పాత్రికేయ మిత్రులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా అందరి తరఫున.
చెప్తున్నారు.
బొమ్మ తీసేది ఆడే మరి.